Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకుని, ముఖ్యంగా మనకు ఐకానిక్ టవర్స్ దగ్గర వర్క్ శరవేగంగా జరుగుతుంది ఒకటి రెండు దగ్గర. అదేవిధంగా మనకు పోలీస్ పెరేడ్ కోసం ఒక గ్రౌండ్ అయితే సిద్ధం చేస్తున్నారు. అదేవిధంగా మినిస్టర్ క్వార్టర్స్ బంగ్లాస్ కూడా దాదాపు పూర్తయి వచ్చిన ఏ విధంగా ఉన్న ఈ వీడియోలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ప్రజెంట్ మీరు అయితే చూస్తున్నారు కదా, ఇవి మనకు వచ్చి మినిస్టర్ క్వార్టర్స్ బ్యాక్ సైడ్ అయితే నమూనాలు అనమాట. ఇవి ఇది వచ్చి మనకి ఎన్ లెవెన్ టూ రోడ్ పక్కన అయితే ఉంటాయి. ఈ దాదాపు చాలా వరకు వర్క్ అయితే పూర్తి చేసుకున్నాయి అనమాట. ఈ పక్క ఉన్నట్టు మాత్రం మనకు జీ ప్లస్ వన్ ఫ్లోర్తో అయితే సిద్ధం చేసేసారు. కొన్ని బ్రిక్స్ వర్క్ అయితే ఇక్కడ జరుగుతున్నాయి, మీరు అయితే చూడవచ్చు. ఇటు బ్రిక్స్ అయితే నిర్మాణం అయితే చేస్తున్నారు ఈ భవనాలకి. ఇవి అయితే మనకు మినిస్టర్ క్వార్టర్స్ అనమాట. ఇక్కడ దాదాపు చాలా వరకు పూర్తి అయిపోయి వాటి పెయింటింగ్ వర్క్స్, ఇంటర్నల్ వర్క్ అయితే జరుగుతున్నాయి ఈ బిల్డింగ్స్, మీరు అయితే చూడొచ్చు. దీని ముందరే మనకు పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ అనేది సిద్ధం చేస్తున్నారు ఇరవై ఎకరాల్లో. ఇది వచ్చి మనకి ఈ ఫోర్ రోడ్ అనమాట. ఈ రోడ్డు వర్క్ కూడా చాలా వేగంగా చేస్తున్నారు. మీరు కనిపిస్తుంది కదా, ఇది ఈ ఫోర్ రోడ్డే. దీని పక్కనే లెఫ్ట్ సైడ్ మనకు ఇరవై ఎకరాలు స్థలంలో మొత్తం గ్రౌండ్గా చేస్తున్నారు పోలీస్ వారికి. నెక్స్ట్ మంత్ అకేషన్స్ ఉంది కదా, దానికోసం అయితే ఇక్కడ మొత్తం రోడ్డు ఇదంతా చేస్తున్నారు అనమాట. చాలా జేసీబీలు వర్క్ అంతా జరుగుతుంది ఇక్కడ ఈ ప్లేస్ మొత్తం. ఇది వచ్చి మనకు ఆల్ ఇండియా సర్వీసెస్ ముందు అనమాట. ఇది వచ్చి ఈ ఫోర్ రోడ్డు. ఇక్కడ జేసీబీ వర్క్ చేస్తుంది చూడండి. ఈ రోడ్ అంతా చదును చేస్తున్నారు వర్క్. మనకి ఈ వన్ మంత్లో చాలా మార్పులు వచ్చి ఈ రోడ్డు చూడబోతున్నాము. మొత్తం మట్టి అంతా చదును చేస్తున్నారు. దీని ముందరే మనకు పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ కోసం అయితే సిద్ధం చేస్తున్న సమాచారం అయితే ఉంది. నెక్స్ట్ మంత్కి కంప్లీట్ అయిపోతుంది అనే విషయం మనకు ఉందన్నమాట. ఈ లోపల ఈ రోడ్డు వర్క్ అయితే శరవేగంగా చేస్తున్నారు. ఈ మట్టి అంతా చూశారు కదా, ఇదంతా ఇది అప్పుడంతా కొంతవరకు పనులు అయితే పూర్తినాయి, మిగతా పనులు కాలేదు. అది కూడా మొదలు పెట్టేశారనమాట ఈ రోడ్ అంతా. మనం అయితే ఇప్పుడు ఐకానిక్ టవర్స్ ఒకటి రెండు దగ్గర అయితే వెళ్తున్నాము. సో ఇది వచ్చి మనకు షాపూర్జీ కంపెనీ వాళ్ళ కాంక్రీట్ కోసం ఇక్కడ స్థలం ఉంది. ఇక్కడ నుంచి కార్మికులు అయితే వెళ్తున్నారు అనమాట సైట్కి చాలామంది. స్కిప్ చేయకుండా చూడండి, చాలామంది వస్తున్నారు చూసారా ఇక్కడ నుంచి లోపల నుంచి. ఈ షాపూర్జీ కంపెనీ వాళ్ళకి సంబంధించింది అనమాట ఈ స్థలం అంతా. సైట్లోకి వెళ్తున్నారు చాలామంది, మీరు చూడొచ్చు. ఇది ఐకానిక్ టవర్స్ ఒకటి రెండు అనమాట. ఇక్కడ లోపల అయితే మన బేస్మెంట్ లెవెల్ వరకు జరుగుతుంది. చూద్దాం లోపల ఏ విధంగా ఉందో. చూస్తున్నారు కదా, ఇది రిటైనింగ్ వాళ్ళు బేస్మెంట్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇక్కడ చాలా వరకు వర్క్ అయితే జరుగుతూనే ఉంది లోపల.
ఇక్కడ చూడు మధ్యలో లెఫ్ట్ సైడ్ చూస్తున్నారా, ఇదన్నమాట. ఇక్కడ కూడా బేస్మెంట్ వర్క్, కాంక్రీట్ వర్క్ జరుగుతుంది చూడొచ్చు మీరు. ఇది ఐకానిక్ టవర్స్ ఒకటి. సో అన్ని టవర్ల కల్లా ఈ టవర్ కూడా వర్క్ కొంచెం వేగం అయితే పుంజుకునింది. ఇప్పుడు ఇక్కడ కూడా వర్క్ జరుగుతూనే ఉన్నది కంటిన్యూగా. ఈ నిర్మాణాలు చేస్తుంది మనకు షాపూర్జీ కంపెనీ వాళ్ళు. ఇది మొత్తం కాంక్రీట్తో నింపేశారు చూడండి. మొత్తం వాటర్ కూడా ఉంది కదా దానిపైన. ఆ పక్క ముందుకెళ్ళి చూపిస్తాను ఇంకా మీకు టవర్స్ బ్యాక్ సైడ్ కూడా ఏ విధంగా జరుగుతుందో వెళ్దాము. ఇక్కడ నుంచి చూడండి మీకు ఇంకా బాగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇది కాంక్రీట్ అంతా మొత్తం మధ్యలో వేశారు. సో ఈ లెవెల్లో బేస్మెంట్ వర్క్, కాంక్రీట్ వర్క్ అయితే జరుగుతున్నాయి. వన్ బై వన్ లేయర్ వేసుకుంటూ వస్తున్నారు అనమాట కాంక్రీట్ బేస్మెంట్ వర్క్. చూస్తున్నారా, ఇక్కడ టవర్ టూ దగ్గరికి వచ్చి మనం వచ్చేసాం. ఇక్కడ రిటైలింగ్ వాళ్ళ జరుగుతుంది. ఇక్కడ అంతా వేశారు కదా, ఆ వాల్ కాంక్రీట్ కూడా వేశారు. ఇక్కడ లోపలికి వచ్చి చాలామంది వస్తున్నారు, చాలామంది ఉన్నారు, ఇక్కడ వర్క్ చేస్తున్నారు.
మీరు చూస్తున్నారు కదా, ఇది ఎన్ ట్వెల్వ్ రోడ్ వర్క్ అనమాట. ఇక్కడ అండర్ డ్రైనేజ్ డ్రైనేజ్ వర్క్ అయితే జరుగుతుంది మధ్యలో. దీని పక్కనే మనకు ఐకానిక్ టవర్స్ ఉంటాయి. చూస్తున్నారు, ఇది ఐకానిక్ టవర్ వన్, ఇది ఐకానిక్ టవర్ టూ అనమాట. ఇది ఇలా జరుగుతుంది సైడ్ వాల్ అంతా వర్క్ అంతా. ఈ టవర్ కనిపిస్తుంది కదా, ఇది మంచు కురుస్తుంది అన్నట్టు మార్నింగ్ షూట్ చేస్తున్నాను ఇది.
ఇప్పుడు చూడండి, ఆల్రెడీ వర్క్ జరుగుతుంది కంటిన్యూగా. లోపల అక్కడ మన బేస్మెంట్ వర్క్ దగ్గర టవర్ వన్ దగ్గర అయితే వర్క్ ప్రోగ్రెస్ చాలా వేగంగా జరుగుతుంది. ఇక్కడ జేసీబీ కూడా వర్క్ జరుగుతుంది. ఇదే ఐకానిక్ టవర్స్ దగ్గర జరుగుతున్న ప్రజెంట్ ఒకటి రెండు దగ్గర వర్క్. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Thank you. దాని పక్కన ఎన్ టోల్ రోడ్ వర్క్ కూడా జరుగుతుంది కదా, చూసాం కదా ఇంతకుముందు ఫస్ట్లో. ఇక్కడ లోపల చూడండి, చాలామంది వర్క్ చేస్తూనే ఉన్నారు కంటిన్యూగా. మూడు నాలుగు టవర్స్ దగ్గర కూడా వర్క్ జరుగుతుంది, అది కూడా చూడండి కంటిన్యూగా చూపిస్తాను. ఇది.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా టవర్, మూడో టవరు ఇక్కడ వర్క్ ఏ విధంగా జరుగుతుంది. సో స్కిప్ చేయకుండా చూడండి.